N S R hospital గొప్ప ప్రారంభం. స్పెషల్గా కిడ్నీ పేషెంట్లను కోసమే ఈ డయాలసిస్ సంబంధించి దానికోసమే ఈ హాస్పిటల్లో ఓపెన్ చేయడం జరిగిందని డాక్టర్ రాజేష్ అన్నారు. నేడు హన్మకొండ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఓన్లీ డయాలసిస్ కిడ్నీ ప్రాబ్లమ్స్, కిడ్నీకి సంబంధించి దాని మీదనే స్పెషల్గా ఓపెన్ చేశామన్నారు. ఎలాంటి సమస్య ఉన్న వాళ్ళకు ఒక రూపాయి కూడా అవసరం లేదు. ఆరోగ్యశ్రీ కిందనే ఈ డయాలసిస్ను చేయిస్తున్నామన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో కన్నా ముందు మేము వైద్యాన్ని అందించి మీకు ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా మీకు సేవ చేయడానికి మా ఎన్ఎస్ఆర్ అపోలో ఎన్నిసార్లు రెడీగా ఉంది. మీకోసమే వంద శాతం మీకు సర్వీస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
డయాలసిస్ ఏంటంటే ఒక క్లీనింగ్ ప్రక్రియ లాంటిదండి. ఇదేంటంటే బాడీలో ఉన్న వేస్ట్, ఈ కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ బాడీలో వేస్ట్ ఉంటా ఉంటా ఉంటుంది. సో ఈ వేస్ట్ మెటీరియల్ తీయడానికి ఈ డయాలసిస్ మెషిన్ అనేది పనికి వస్తుందండి. మెయిన్ ఏంటంటే ఫ్లూయిడ్, వేస్ట్ రెండు బాడీలో ఉండిపోతాయి కిడ్నీ పని చేయకపోతే. ఈ యూరియా అని, క్రియాటిన్ అని, పొటాషియం అని, తర్వాత ఫ్లూయిడ్ కూడా ఉండిపోతూ ఉంటుంది. సో ఈ డయాలసిస్ మెషిన్ ఏంటంటే బ్లడ్ డయాలసిస్ మెషిన్ పేషెంట్ నుంచి ఈ మెషిన్కి వెళ్ళి మెషిన్లో ఫిల్టర్ అయ్యి మళ్ళీ క్లీన్ అయిన బ్లడ్, ఫిల్టర్ అయిన బ్లడ్ మళ్ళీ మెషిన్ మళ్ళీ పేషెంట్కి వస్తుందండి. సో డయాలసిస్ ఏంటంటే ఒక ఆర్టిఫిషియల్ కిడ్నీ లాంటిది. ఒక డెబ్బై శాతం కిడ్నీ వేసే, వంద శాతం చేయదు కానీ డెబ్బై శాతం వరకు కిడ్నీ వేసే పని డయాలసిస్ మెషిన్ చేస్తుంది. సో ఈ కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్లో చాలా లైఫ్ సేవింగ్ థెరపీ ఇట్లాంటిది. అండ్ ఇక్కడ డయాలసిస్ క్లినిక్స్ కూడా ఓపెన్ అవడం అనేది సంతోషకరం. దానికి తోడ్పడిన సంపత్రావు సార్ గారికి, చైర్మన్ సంపత్రావు సంపత్రావు సార్ గారికి కృతజ్ఞతలు అండి. Thank you so much, sir. And I would like thank Apollo Clinics also for opening. And ఇది చాలా అవసరం అండి పేషెంట్స్కి. ఎస్పెషల్లీ కిడ్నీ డిసీజ్ అనేది ఒక బర్డెన్ అండి మనకి. డయాబెటీస్ ఎట్లానో ఇండియాలో క్యాపిటల్ అంటాము, డయాబెటీస్ క్యాపిటల్ ఇండియా అంటాము, అట్లాగే కిడ్నీ డిసీజ్ కూడా ప్రధాన కారణం.
Sir, nine N Sampath Rao sir, Sudhakar sir, uh, Apollo Dialysis Unit Head, Nirmal sir, Doctor Nirmal sir, our nephrologist, our M D, Doctor Nagesh sir, and uh, media, our staff, and everyone for attending this function and making it a grand success. Thank you so much. And I would request the media also to spread the news, and uh, it would be very helpful for the poor as well as people who are affordable to get a quality service from Apollo Reach N S R Hospital. Thank you so much.